సోమశిల రిజర్వాయర్ యాభై టీఎంసీల నీటి నిల్వలకు చేరుకుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల వల్ల పోతిరెడ్డిపాలెం హెడ్ రెగ్యులేటర్ నుంచి పద్నాలుగు వేల నాలుగు వందల నాలుగు క్యూసెక్కుల నీరు సరాసరి సోమశిల రిజర్వాయర్కు చేరుతోంది. గత కొంతకాలంగా ఇన్ఫ్లోస్ కొనసాగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం సోమశిల నీటి మట్టం యాభై టీఎంసీలుగా ఉంది. ఈ నీటిని ప్రస్తుతం పెన్నా డెల్టాకు యాభై క్యూసెక్లు, ఎస్కేఎఫ్ఎఫ్సికి వెయ్యి క్యూసెక్కుల నీటిని తరలిస్తున్నారు. లీకేజీ ఐదు క్యూసెక్కుల నీరు వృధా అవుతుంది. ప్రస్తుతం నీటి మట్టం యాభై టీఎంసీలకు చేరుకోవడంతో రైతుల్లో ఆశలు పూర్తిగా చిగురించే ఐఏబీ సమావేశం ఏర్పాటు చేసి మొదటి పంటకు నీరు ఇవ్వాలని రైతు నాయకులు కోరుతున్నారు. సోమశిల రిజర్వాయర్ యాభై టీఎంసీల నీటి నిల్వలకు చేరుకుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల వల్ల పోతిరెడ్డిపాలెం హెడ్ రెగ్యులేటర్ నుంచి పద్నాలుగు వేల నాలుగు వందల నాలుగు క్యూసెక్కుల నీరు సరాసరి సోమశిల రిజర్వాయర్కు చేరుతోంది. గత కొంతకాలంగా ఇన్ఫ్లోస్ కొనసాగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం సోమశిల నీటి మట్టం యాభై టీఎంసీలుగా ఉంది. ఈ నీటిని ప్రస్తుతం పెన్నా డెల్టాకు యాభై క్యూసెక్లు, ఎస్కేఎఫ్ఎఫ్సికి వెయ్యి క్యూసెక్కుల నీటిని తరలిస్తున్నారు. లీకేజీ ఐదు క్యూసెక్కుల నీరు వృధా అవుతుంది. ప్రస్తుతం నీటి మట్టం యాభై టీఎంసీలకు చేరుకోవడంతో రైతుల్లో ఆశలు పూర్తిగా చిగురించే ఐఏబీ సమావేశం ఏర్పాటు చేసి మొదటి పంటకు నీరు ఇవ్వాలని రైతు నాయకులు కోరుతున్నారు.
ఇన్స్టెంట్ వస్తాయి మనకి యావరేజ్ కదా.